Panta Jenni Victoria వచ్చి సువార్త సమయం మెసేజ్ని అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
సువార్త సమయంకు స్వాగతం. ఈరోజు మనం దేవుని రాజ్యం అంటే ఏంటి, దేవుని రాజ్యం మనకి ఎందుకు అవసరమో చూద్దాం. దేవుని రాజ్యం అంటే ఏంటి? దేవుని రాజ్యం ఒక స్పిరిచువల్ కింగ్డమ్. ఈ లోకంలో ఎలాగైతే ప్రతి కంట్రీకి ఒక గవర్నమెంట్ ఉంటుందో, ఆ గవర్నమెంట్కి అంబాసిడర్స్ మరియు సిటిజన్స్ మరియు ఒక రాజ్యాంగం ఉంటుందో, దేవుని రాజ్యంలో కూడా కొంతమంది అంబాసిడర్స్, సిటిజన్స్ మరియు ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. కాన్స్టిట్యూషన్లో 10 ఆజ్ఞలు, ఆహార నియమాలు, పండగ నియమాలు మరియు ట్యాక్స్ అంటే పన్ను నియమాలు కూడా ఉంటాయి. సో మరి ఈ రెండు రాజ్యాంగం ఉంది, మరి అంబాసిడర్స్ మరియు సిటిజన్స్ ఉన్నారు, మరి ఈ రెండు గవర్నమెంట్స్ ఒకటే అని మనం అనుకోవచ్చు. కానీ ఈ రెండు గవర్నమెంట్స్కి ఆకాశంకి మరియు భూమికి ఉన్నంత తేడా ఉంది. ఆ డిఫరెన్సెస్ ఏంటో మనం చూద్దాం. ఈ లోక గవర్నమెంట్స్లో ప్రజలు వాళ్ళ నాయకుల్ని, వాళ్ళ లీడర్స్ని ఎన్నుకుంటారు. ఎలక్షన్స్ ద్వారా ఓట్లు వేసి మెజారిటీ ఎవరికైతే వస్తుందో వాళ్ళని సీఎంగా లేదా పిఎంగా ఎన్నుకుంటారు. కానీ దేవుని రాజ్యంలో ఇక్కడ ఒకళ్ళే ఒకరు శాశ్వతమైన రాజు, ఆయనే యావే ఎలోహీం. ఆయనే తన కంట్రీలో, తన రాజ్యంలో ఎవరుండాలో ఎలక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే కింగ్డమ్ ఆఫ్ గాడ్ అనేది ఒక కల్చర్. అది ఒక ఈ లోకంలో కాకుండా హోలీ కల్చర్, ఒక రైచియస్ కల్చర్. ఏ కల్చర్ అయినా దాని రూల్స్ మరియు కాన్స్టిట్యూషన్ బట్టే అది ఫామ్ అవుతుంది. దేవుని రాజ్యంలో కూడా ఇక్కడ రాజు యావే ఎలోహీం నీతిమంతుడు కాబట్టి ఆయన పెట్టిన రూల్స్లో మరియు ఆ కాన్స్టిట్యూషన్లో ఆయన నీతి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో ఆ కాన్స్టిట్యూషన్ ఫాలో అవటం వల్ల దేవుని రాజ్యం అనేది ఒక హోలీ కల్చర్గా ఫామ్ అవుతుంది. సో ఆ నీతి కల్చర్లో, ఆ నీతి రాజ్యంలో ఎంటర్ అవ్వాలంటే అందరూ నీతిమంతులుగా ఉండాలని యావే ఎలోహీం మరి సెపరేట్గా వాళ్ళని ఎన్నుకుంటారు, ఒక సిటిజన్స్ని ఎన్నుకుంటారు. రెండో డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఈ డెమోక్రసీలో ప్రజలు వాళ్ళు డిమాండ్ చేసిందే లీడర్స్ గ్రాంట్ చేస్తారు. అంటే ప్రజలు వాళ్ళ నాయకుల్ని ఎన్నుకొని వాళ్ళ డిమాండ్స్ని వాళ్ళ ముందు పెట్టి వాళ్ళు చెప్పిందే లీడర్స్ చేయాలని చెప్తారు. అబ్రహాం లింకన్ చెప్పినట్టు డెమోక్రసీ అనేది of the people, for the people and by the people నడుస్తుంది. కానీ దేవుని రాజ్యంలో మాత్రం ఇక్కడ రాజు చెప్పిందే ఆజ్ఞ. రాజు యావే ఎలోహీం ఏదైతే చెప్తారో అదే వాళ్ళ సిటిజన్స్ మరియు అంబాసిడర్స్ చేయాలి. ఎందుకంటే ఆయన రాజు కాబట్టి. రాజ్యం అంటేనే రాజు చిత్తం జరిగే దేశమని లేదా టెరిటరీ అని. ఇన్ఫ్యాక్ట్ కింగ్డమ్ అని ఇంగ్లీష్లో అంటేనే కింగ్ అండ్ డొమినియన్ అని, అంటే కింగ్స్ డొమినియన్ జరిగే టెరిటరీ.
మరి ఈ రాజ్యంలో మనం ఎలా ప్రవేశించాలి? ఈ ప్రశ్నే నికోడెమస్ అనే ఆయన యేసు ప్రభువారిని అడిగారు. అప్పుడు ఆయన ఏం జవాబు చెప్పారో మనం చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 1వ వచనం.
యూదుల అధికారియైన నికోదేమను పరిసయ్యుడొకడుండెను. అతడు రాత్రియందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచకక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
మనం ఇక్కడ చూడొచ్చు, యేసు ప్రభువారు మళ్ళీ ఆత్మ సంబంధంగా జన్మిస్తే కానీ మళ్ళీ దేవుని రాజ్యంలోకి రాలేరని చెప్తున్నారు. ఇక్కడ ఆత్మ సంబంధంగా జన్మించడం అంటే మళ్ళీ బాప్తీసం తీసుకొని మరలా స్పిరిచువల్గా జన్మిస్తే కానీ ఈ కింగ్డమ్ ఆఫ్ గాడ్లో మనం ప్రవేశించలేము. ఇలా దేవుని రాజ్యం ఉంటుంది. దేవుని రాజ్యం ఎలా ఉంటుందని శిష్యులు మరి యేసు ప్రభువారు పరిచయం చేసేటప్పుడు అడిగితే మరి యేసు ప్రభువారు ఏమని చెప్పారో మనం ఇప్పుడు చూద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 44వ వచనం.
పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది. ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనెను.
సో మనం ఇక్కడ చూడొచ్చు, యేసు ప్రభువారు ఇక్కడ దేవుని రాజ్యాన్ని దాచబడిన ధనంతో పోల్చారు. సో దేవుని రాజ్యం ఎంత నీతికరమైన రాజ్యం అంటే ఒకళ్ళు దాని దగ్గర తెలుసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నంత అంత అమ్మి దాని గురించి తెలుసుకుంటారనమాట. సో ఇది దేవుని రాజ్యం. కానీ మనకి దేవుని రాజ్యం ఎందుకు అవసరం? ఇప్పుడు ఆదిలో ఆదాం మరియు అవ్వ తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుడు వాళ్ళిద్దరినీ బహిష్కరించారు ఏదెను తోట నుంచి. అప్పటి నుంచి ఆదాం మరియు అవ్వ ఒక సివిలైజేషన్ అయ్యి ఇప్పుడు మానవులు మ్యాన్కైండ్ ఉన్నారు. కానీ ఇప్పుడు మానవులందరూ చనిపోతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎలా అయితే ఒక ఫిష్ దాన్ని వాటర్లో ఉన్నంత కాలం బ్రతుకుతుందో, ఒక ల్యాప్టాప్ దాని ఓఎస్తో సపోర్ట్ ఉన్నంత కాలం అది వర్క్ అవుతుందో, అలా మానవులందరూ వాళ్ళ ఒరిజినల్ కింగ్డమ్, వాళ్ళ ఏదెను తోటలో ఉన్నంత కాలం వాళ్ళు థ్రైవ్ అవుతారు, వాళ్ళు బ్రతుకుతారు. కానీ ఎప్పుడైతే ఆ లివింగ్ కల్చర్లో నుంచి బయటకు వచ్చారో ఈ అంధకారం మరియు ఈ అపవాది లోకంలో ఉన్నప్పుడైతే వాళ్ళు మరణించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఎప్పుడైతే ఒక మనిషి జన్మిస్తారో వాళ్ళ టైం స్టార్ట్ అవుతుంది. ఈ మానవులు వాళ్ళ టైం ఇక్కడ లిమిటెడ్, మ్యాక్సిమం 70 to 80 years బ్రతుకుతున్నారు. కానీ మంచి డైట్ ఫాలో అయితే 90 to 100 కూడా జీవిస్తున్నారు. కానీ ఈ మానవుల లైఫ్ స్పాన్ అనేది దేవునికి 2 గంటలతో సమానం. మనం చూడొచ్చు ఇక్కడ మానవుని జీవితం ఎంత చిన్నదో. ఈ చిన్న జీవితాన్ని కూడా సంతోషంతో గడపటం పోయి మానసిక జబ్బులతో మరి శారీరక జబ్బులతో బాధపడుతూ ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ లివింగ్ కింగ్డమ్ ఏదెను తోట దేవుని రాజ్యం నుంచి వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోయారు కాబట్టి వాళ్లకు నిత్య జీవంకి సపోర్ట్ పోయింది. సో వాళ్ళు ఫిష్ ఎలా అయితే వాటర్లో నుంచి తీసివేస్తే అది చచ్చిపోతుందో అలా మానవులందరూ చచ్చిపోతున్నారు. సో ఇలా మనం మన ఫుల్ పొటెన్షియల్ మరియు మన ఒరిజినల్ పర్పస్కి మనం మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ మనం దేవుని రాజ్యానికి కనెక్ట్ అవ్వాలి. సో ఇలా కనెక్ట్ అవ్వాలంటే మరి యావే ఎలోహీం మళ్ళీ హ్యూమన్స్కి సెకండ్ ఛాన్స్ ఇద్దామని అనుకున్నారు. అలా కొత్త నిబంధనలో యేసు ప్రభువారిని పంపించి తన దేవుని రాజ్యాన్ని భూమిపైకి తీసుకొచ్చారు. సో అదే విషయం యేసు ప్రభువారు తన పరిచర్యలో కూడా చెప్పారు. అదే మనకి సువార్త మరియు గుడ్ న్యూస్. ఇప్పుడు మనం ఆ మాటను చదువుదాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
సో ఇక్కడ చూడొచ్చు, యావే ఎలోహీం జీసస్కి దేవుని రాజ్యాన్ని, జీసస్ ద్వారా దేవుని రాజ్యాన్ని ఎంటర్ అవ్వచ్చని దేవుని రాజ్యాన్ని భూమి మీదకి తీసుకొచ్చారు. సో ఇక్కడ యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, నా ద్వారానే తప్ప దేవుని రాజ్యంలో ఎవరు ఎంటర్ అవ్వలేరని ఇక్కడ కూడా చెప్తున్నారు. సో మనల్ని యేసుప్రభు వారు మనం ఏదైతే కోల్పోయామో మన కింగ్డమ్ ఆఫ్ గాడ్ని, మన గార్డెన్ ఈడెన్ని మళ్ళీ ఆయన మనల్ని రెస్టోర్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. రెస్టోర్ చేయడం అంటే కోల్పోయిన దాన్ని మళ్ళీ పొందుకోవడం అని. సో మనం ఏదైతే కోల్పోయామో కింగ్డమ్ ఆఫ్ గాడ్ని మళ్ళీ మనం రిస్టోర్ చేసి దేవుని రాజ్యంలో మనల్ని ఎందుకైతే క్రియేట్ చేశారు మన క్రియేటర్, ఆ పర్పస్ని ఆ పొటెన్షియల్ని ఫుల్ఫిల్ చేయడానికి యేసు ప్రభువారు వచ్చి మనకి సువార్త చెప్పి మళ్ళీ మనల్ని కింగ్డమ్ ఆఫ్ గాడ్లోకి తీసుకొచ్చారు. సో మన కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఎందుకు అవసరం అంటే మనం మెంటల్గా హ్యాపీగా మన పర్పస్ని మన పొటెన్షియల్ని ఫుల్గా మనం ఫుల్ఫిల్ చేయాలంటే మనకి దేవుని రాజ్యం అవసరం. ఎందుకంటే అది మన ఒరిజినల్ ప్లేస్, మన ఒరిజినల్ కింగ్డమ్ కాబట్టి.
సో ఇలా మనం దేవుని రాజ్యాన్ని తెలుసుకొని మనం దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలని కోరుకుంటూ నా మెసేజ్ని ముగిస్తున్నాను. Thank you.